Ander My dear fans. Na army. I love you. I love you. I love you. And I love you. I love you. I love you. I love you. fans and then I'll fans and then i Thank you. you. Thank you. Thank you. Thank you. నేను ఎప్పుడు అంటుంటాను ఏదైనా హీరోని చూసి అందరు ఫ్యాన్స్ అవుతారు నేను నా ఫ్యాన్స్ని చూసి హీరో అయ్యా థ్యాంక్ యూ థ్యాంక్ యూ మై మై థ్యాంక్ యూ సినిమా వచ్చి మూడేళ్ళు అవుతుంది ఇంకోసారి మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టాం డెఫినెట్లీ ఎక్కువ సినిమాలు చేస్తాను మీకు ఎక్కువ కనపడతా కానీ మీ ప్రేమ ఏ మాత్రం తగ్గలేదు దానికి ఎప్పటికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ మై ఫ్యాన్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈ ఫంక్షన్కి వచ్చి దీని ఇంత పెద్ద సక్సెస్ చేసిన మీకు ఈ ఫంక్షన్ని టెలికాస్ట్ చేస్తున్న మీడియా వారికి స్పాన్సర్స్కి అందరికి ముఖ్యంగా అందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ఇంకా విషయానికి వస్తే వెరీ సింపుల్ నేను ఇవాళ ఎందుకు ఇక్కడికి వచ్చాననేది వెరీ ఆబ్వియస్ ఎందుకంటే సుకుమార్ గారు వైఫ్ తబితా గారు ఈ సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారు పుష్ప పుష్పాటు లాస్ట్లో చెప్తా అది అది డెజర్ట్ లాంటిది అది లాస్ట్లోనే చెప్పాలి అది లాస్ట్లోనే తినాలి సుకుమార్ గారి వైఫ్ తబిత సుకుమార్ గారు సినిమా ప్రొడ్యూస్ చేశారు ఆబ్వియస్లీ ఆవిడ మేము క్లైమాక్స్ షూట్ చేస్తున్నాం ఆ రూమ్ లోపలికి వచ్చి ఆవిడ ఒకటే మాట అన్నారు నేను ఇలా బనిగ ఇలా సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నాను ఎలాగో సుకుమార్ గారు వస్తారు నేను సుకుమార్ మీరు గారు కాకుండా మిమ్మల్ని కాకుండా నేను ఇంకెవరిని అడుగుతాను అన్నారు ఇంకా ఆ మాట తర్వాత ఇంకా డిస్కషన్ లేదు మాటలు లేవు మాట్లాడుకోవటం లేవు ఆబ్వియస్లీ నాకు సుకుమార్ గారు అంటే ఎంత ఇష్టం ఏంటి అని నేను మాటలో చెప్తే చాలా స్టూపర్గా ఉంటుంది ఆవిడ అడిగిన వెంటనే మీ నమ్మరు క్లైమాక్స్ చాలా టఫ్ షూట్ నా లైఫ్ నేను జనరలీ అనను ఈ మాట నేను ఇప్పటి వరకు చేసిన క్లైమాక్స్లోనే వన్ ఆఫ్ ద మోస్ట్ డిఫికల్ట్ క్లైమాక్స్ చాలా టైరింగ్ క్లైమాక్స్ అంత సిచ్యువేషన్లో కూడా ఆవిడ అన్న వెంటనే వస్తున్నాను తప్పితే గారు ఇంకా మీరు ఆ మాట అన్న తర్వాత ఎందుకంటే ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి మనం నిలబడగాలి యూనో మన ఫ్రెండ్ అనుకో ఇంకోళ్ళు అనుకో మనకు కావాల్సిన వాళ్ళు అనుకో నాకు ఇష్టమైతే నేను వస్తా నా మనసుకు నచ్చితే నేను వస్తా అది మీ అందరు తెలిసిందే అండ్ తప్తా గారు రియలీ మిమ్మల్ని లైక్ అప్రిషియేట్ ఎందుకంటే మీకు ఏ అవసరం లేదు మీరు చాలా కంఫర్టబుల్గా ఉన్నారు మీ సుకుమార్ గారు ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో ఉన్నారు మీకు ఏ అవసరం లేకపోయినా కూడా మీరు మీరుగా వాలంటీర్ చేసి సినిమా తీసినా చూసారా థ్యాంక్ యూ ఫర్ దాట్ ఇట్స్ వెరీ నైస్ దాట్ ఆర్ వెరీ కంఫర్టబుల్ ఒక యునో యూ యు వెరీ వెరీ కంఫర్టబుల్ లేడీ కానీ మీరు ఎక్కడో లేదు నేను ఏదో చేయాలి ఏదో ప్రొడక్టర్గా చేయాలి సినిమా చేయాలి అని మీరు తీసుకునే ఇనిషియేటివ్ ఇప్పుడు ఏదో మామూలుగా సుకుమార్ రైటింగ్స్లో ఫిల్మ్స్ చేయటం అంటే అది కాదు మీరు మీరుగా చేయటం అనేది మీరు సొంతగా అసలు నాకు తెలిసింది సుకుమార్ గారికి ఏ మాత్రం సంబంధం లేకుండా ఇది ప్యూర్ మీ క్రెడిట్ మీద మీరు చేశారు సో ఐ లైక్ టు కంగ్రాచులేట్ సభాముఖం మిమ్మల్ని అభినందిస్తున్నాను డాలి ఫర్ ద ఫస్ట్ టైం నీకు ఇందులో ఏ క్రెడిట్ లేదు అంటే ఒకటలే తిత సుకుమార్లో సుకుమార్ ఉన్న క్రెడిట్ నువ్వు తీసుకోవచ్చు అండ్ అండ్ ఐ లైక్ టు కంగ్రాచులేట్ ఆల్ దొ సారీ మై బెస్ట్ విషెస్ టు ఆల్ ది ప్రొడ్యూసర్స్ అండ్ ముఖ్యంగా థ్యాంక్ యూ ముఖ్యంగా ఈ సినిమాకు పనిచేసిన ద మోస్ట్ ఇంపార్టెంట్ టెక్నీషియన్ ది డైరెక్టర్ ఇందాక చాలా బాగా మాట్లాడారు ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ ఎందుకంటే నేను ఎప్పుడో ఎప్పుడు ఒకటే మాట అంటా ఎవరు ఎంత బాగా చేసినా ఒక సినిమాలో ఐదు వందల మంది పనిచేసిన వెయ్యి మంది పనిచేసిన పదివేల మంది పనిచేసిన వాళ్ళందరికీ హిట్ ఇచ్చేది ఒకే ఒక మనిషి అది డైరెక్టర్ ఆర్టిస్ట్ ఎంత బాగా చేయొచ్చు టెక్నీషియన్స్ బెస్ట్ చేయొచ్చు కానీ వాళ్ళందరి కల్మినేషన్ ఇస్ ద డైరెక్టర్స్ వర్క్ సో ఐ విష్ యూ ఆల్ ది బెస్ట్ ఐ విష్ యు గేవ్ ఎవ్రీబడి అ వెరీ బిగ్ హిట్ అండ్ అలాగే ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ మ్యూజిషియన్స్ లిరిక్ రైటర్స్ ముఖ్యంగా భాస్కర్ బట్లు గారు అందరికీ నా స్పెషల్ రెస్పెక్ట్ అండ్ ఇంకొస్తే ఈ సినిమా ఆర్టిస్ట్ గురించి ముఖ్యంగా చెప్పాలి రావు రమేష్ గారి గురించి నాకు ఎంతో నా మనసుకి ఎంతో నచ్చిన ఆర్టిస్ట్ ఆయన ఎందుకంటే నేను ఆయన రావు గోపాలరావు గారు అబ్బాయి నాకు తెలియదు నేను వేద సినిమా చూసి సినిమా అయిపోయిన వెంటనే కృష్ణ అడిగాను అందులో ఒక నక్సలైట్ క్యారెక్టర్ ఎవరో చేశారు చాలా బాగా చేశారు ఆ నాయటస్ అంటే ఇలాగ రావు గోపాలరావు గారు అబ్బాయి అని రావు గోపాలరావు గారు అబ్బాయా అంటే రావుగోపాలరావు గారు మా తాతయ్య గారు మా ఇంట్లో ఇన్నిసార్లు సాయంత్రాలు చేస్తూ మా ఇంట్లో కనిపించే అంటే నేను సడన్గా ఎమోషన్ అయిపోయాను అవునా అని ఎప్పుడు అప్పటి నుంచి నేను రావు రమేష్ గారు గారు గారి గ్రాఫ్ చూస్తున్నాను అందులో ఒక చిన్న క్యారెక్టర్ చేశారు అది చిన్న క్యారెక్టర్ అక్కడి నుంచి ఆయన అలా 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 ఎదుగుతూ ఉన్నప్పుడు టైంలో నేను ఒక టైంలో బద్రీనాథ్ షూట్ చేస్తున్నారు ఆయన వెనకాల నుంచి డైలాగ్ చెప్తున్నారు నేను అన్నా సార్ నేను చూస్తా మీరు వెళ్తారు నేను చూస్తా అని అన్నా నేను నిజంగా అలా ఆయన స్టెప్ బై స్టెప్ అలా పెరిగి ఇవాళ ఈ స్థాయికి వచ్చినందుకు నాకు మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉంది ఆయన ఎప్పుడు చూసినా నేను ఎప్పుడు ఒకటే మాట అంటుంటాను నిజంగా మన తెలుగులో చాలా అతి తక్కువ మంది ఆర్టిస్టులు ఉన్నారు అందులో నిజంగా రావు రమేష్ గారు లేకపోతే చాలా క్యారెక్టర్స్ రావు అలాంటి మంచి ఆర్టిస్ట్ ఉంటాం మన తెలుగు సినిమాకి చాలా అదృష్టం సార్ నిజంగా మీకు ఎన్నోసార్లు మీ షూటింగ్ చేసేప్పుడు కూడా చెప్తుంటాను హీ అ వండర్ఫుల్ ఆర్టిస్ట్ ఆయన లేకపోతే నేను నిజం చెప్తున్నా ఒక షార్ట్లో నా పర్ఫార్మెన్స్ కూడా అంత రాదు సో హీ ఎన్ హా అన్ ఆర్టిస్ట్ హుడ్ పెర్ఫామ్ ది ఆర్టిస్ట్ అండ్ హీస్ ఆర్టిస్ట్ విల్ పర్ఫార్మ్ ది అదర్ ఆర్టిస్ట్ పెర్ఫార్మెన్స్ థ్యాంక్ యూ రమేష్ గారు ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ అండ్ ఆయన ఎప్పుడు చూసినా నేను ఎప్పుడు ఒకటే ఆయన ఎప్పుడు చూసినా ఒకటే మాట మాట్లాడతాను మా తాతయ్య గారు అల్లు రామ్లింగం గారు వాళ్ళ నాన్నగారు రావుగోపాలరావు గారు ఇప్పుడు కాదు నైన్టీన్ సెవెంటీస్ ఎప్పటి నుంచో అంటే దాదాపు యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల నుంచి వస్తున్న ఈ రిలేషన్షిప్ ఆయన చూస్తే ఎప్పుడు ఒకటే మాట పాడతాను ఈనాటి ఈ అనుబంధం ఏ నాటిదో రావు రమేష్ గారు ఐ హార్ట్ ఫిల్ విష్ ఆల్ ది బెస్ట్ మీరు ఇలాంటి ఈ సినిమా సక్సెస్ అయ్యి ఇలాంటి కథలు ఇంకా ఎక్కువ రావాలని తెలుగు సినిమాలు మనస్ఫూర్తిగా కోరుకుంటాను అండ్ ముఖ్యంగా ఆర్టిస్ట్ గురించి చెప్పాలి మై డియర్ కమ్ అప్ ద ఈ అబ్బాయి గురించి నేను పర్టికులర్గా చెప్తాను ఎందుకంటే నాకు బాగా గుర్తు నేను బాంబేలో యాడ్ చేస్తున్నాను అండ్ కౌంటర్ నాకు ఖచ్చితంగా తెలుగు ఆర్టిస్ట్ కాకపోతే నాకు కంఫర్ట్ రాదు ఎందుకంటే తెలుగు యాడ్ అది సో ఈ అబ్బాయి కూర్చున్నట్టు ఈ అబ్బాయి కాలేజ్ సెకండ్ ఇయర్ దొన్ని అడిగి ఏం చేస్తాను అంటే థర్డ్ ఇయర్ కాలేజ్ చేస్తాను అన్న అది ఇదని చెప్పాడు అసలు సినిమాలో ఇంట్రెస్ట్ ఉందా ఇంట్రెస్ట్ ఉందా అన్న ఓకే కాలేజ్ అయిపోయిన వెంటనే సినిమాలోకి రా ఎక్కువ టైం వేస్ట్ అయ్యానని అలాగా ఆ అబ్బాయి అక్కడ చిన్న యాడ్ నుంచి ఇవాళ నిన్న కంగ్రాచులేషన్స్ ఫర్ ఆయ సినిమా ఆల్సో ఏంటి మొత్తం ఫ్రైడే ఫ్రైడే నీ సినిమానే ఉంది ఆ విషయం ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ ఫర్ యూ యునో అండ్ నా సాంగ్స్ అన్నీ చేసి నన్ను మళ్ళా రిప్రజెంట్ చేసి నేను సినిమా చేయపోయినా నా తరపున నువ్వు చేసి ఫ్యాన్స్ మరొకసారి గుర్తు చేసినందు థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ దాట్ థ్యాంక్ యూ ఫర్ ఆ ద లావ్ మీ నో నో యూ నీడ్ టు గో యూ యూ విల్ గో వే లాంగ్ వే విల్ గో అలాంగ్ లాంగ్ వే ఇలా కష్టపడి వచ్చిన వాళ్ళని నాకు చాలా ఇష్టం అండ్ అండ్ ఈ సినిమా హీరోయిన్ గురించి ముఖ్యంగా చెప్పాలి మన తెలుగు అమ్మాయి రమ్య రమ్య ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ అమ్మా ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ ఐ హోప్ దిస్ మూవీ డస్ గుడ్ థింగ్స్ ఫర్ యూ మీలాగా ఇంకా చాలా మంది అమ్మాయిలు రావాలి అండ్ దిషా గారు మిమ్మల్ని ఫస్ట్ టైం చూస్తానండి ఇలాగా ఇంతకు ముందు కలిసే గుర్తులే కానీ మిమ్మల్ని ఎప్పుడు సినిమాలో ఈరోజు చిన్నప్పుడు ఎమ్మెల్యే సినిమాలు ఎలా చూడలేదు తప్ప ఇదే ఫస్ట్ టైం లైవ్లో చూడం ఐ విషూ ఆల్ ద బెస్ట్ అండ్ ఇట్ సో గుడ్ పుష్ప లాస్ట్లో పుష్ప లాస్ట్లో ఈ సినిమా ఈ ఫ్రైడే వస్తుంది నాకు చాలా ఆనందంగా ఉంది ఈ మధ్య అన్ని సినిమాలు హిట్ అవుతున్నాయి ఐ విష్ ఈ సినిమా ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఇప్పుడు ఎందుకంటే థియేటర్లో చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉంది జనాలు వచ్చి పెద్ద సినిమాలకే వస్తున్నారు కాకపోతే ఈ మధ్య అన్ని చిన్న సినిమాలు కూడా థియేటర్కి జనాలు వస్తున్నారు అది చాలా మంచి ట్రెండ్ అదే ట్రెండ్ ఈ ఫ్రైడే కూడా కంటిన్యూ అవ్వాలి ఈ సినిమా వచ్చి మీరు అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ఐ విష్ ఎంటైర్ కాస్ట్ అండ్ క్రూ ఆఫ్ దిస్ ఫిల్మ్ ఆల్ ద బెస్ట్ అండ్ ఇంకా ఈ సినిమా విషయం పక్కన పెట్టి ఇంకొక విషయం ఇంకొక విషయం చెప్పేస్తాను ఐ వుడ్ లైక్ టు అది లాస్ట్ ఇంకొక విషయం ఐడ్ లైక్ టు కంగ్రాచులేట్ ఆల్ ద నేషనల్ అవార్డ్ విన్నర్స్ దిస్ ఇయర్ డే నేషనల్ అవార్డ్స్ ఇంక్యూస్ చేశారు నిజంగా నాకు లాస్ట్ ఇయర్ నేషనల్ అవార్డ్ వచ్చినప్పుడు నేను అనుకున్నా నెక్స్ట్ ఇయర్ ఎవరెవరికి వస్తే బాగుండను నేను మనసులో నిజంగా అనుకున్నాను కాంతారకు వస్తే చాలా బాగుంటుంది అనుకున్నాను రిషబ్ శెట్టి గారికి వచ్చినందుకు సభాముఖంగా లైక్ టు కంగ్రాచులేట్ రిషబ్ శెట్టి గారు ఫర్ గెనింగ్ ద నేషనల్ అవార్డ్ అండ్ ఎప్పటి నుంచో నిత్యా మెనన్ అనేది నాకు చాలా ఇష్టమైన ఆర్టిస్టు నా మంచి ఫ్రెండ్ అమ్మాయి సో నిత్య కంగ్రాచులేషన్స్ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ యుట్ నేషనల్ అవార్డ్ యుయర్ నాక్ట్ హూ ట్రూలీ డిజర్వ్స్ టు గెట్ దిస్ అవార్డ్ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ ఫర్ యూ అండ్ అలాగే మన తెలుగు సినిమాల్లో కార్తికేయ సినిమాకి వచ్చింది మొత్తం నిఖిల్ గారికి చందు మొండేటి గారికి అభిషేక్ అగర్వాల్ పిక్చర్స్కి అందరికీ కంగ్రాచులేషన్స్ అండ్ ముఖ్యంగా జానీ మాస్టర్ మాస్టర్ కంగ్రాచులేషన్స్ మీకు వచ్చినంత నిజంగా మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే కొరియోగ్రాఫర్ అనేది నేను చాలా క్లోజ్గా పనిచేసిన టెక్నీషియన్ అండ్ నాతో ఎన్నో సాంగ్స్ చేశారు మంచి బుట్టబొమ్మ ఇలాంటి మంచి మంచి పార్టీ చేసిన జానీ మాస్టర్కి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అందులో మన తెలుగు వాళ్ళకి వచ్చినందుకు మనం అందరం గర్వించాలి అండ్ ఇంకా లాస్ట్ నేను జనరల్లీ ఏదైనా సినిమా గురించి చెప్పాలంటే ఓపెన్గా చెప్తాను నేను భయపడతా నాకు భయం ఉంటుంది ఎందుకంటే సినిమా ఎలా వచ్చింది సినిమా ఏంటి జనం చెప్పాల్సిన విషయం అది నేను చెప్తే ఎలా ఉంటుంది అంటే నేనేదో డబ్బా కొట్టినట్టు ఉంటుంది సో నేను జనరల్ సినిమా గురించి చెప్పాలంటే భయపడతాను కానీ ఒక ఒక అంటే కొంచెం కొంచెంగా సినిమా వస్తుంటే మనకు కనిపిస్తూ చూసారా ఒక నమ్మ అది ఒక నమ్మకం కూడా కాదు అది నమ్మకం అనాలా అది ఏమనాలో నాకు తెలియదు కానీ నాకు ఎందుకో సినిమా వస్తున్న విధానం మీ అందరికీ చాలా నచ్చి నేను ఎక్కువ చెప్పను తగ్గేదేలే అది ఇది కాదు డిసెంబర్ ఆరున అసలు తగ్గేదేలే ఇది మాత్రం ఫిక్స్ మీ అందరికీ డబ్బకుండా మీ అందరికీ ఎస్పెషలీ సరే ప్రేక్షకులు చెప్పాలి సినిమా ఎలా ఉంది ఏంటి అనేది నేను కేవలం ఈ మా ఈ మాట ఓన్లీ కేవలం నా ఫ్యాన్స్ మై డియర్ ఆర్మీ ఓన్లీ మీకే చెప్తున్నా నేను ఇది పబ్లిక్ చెప్పట్లేదు కేవలం మీకు చెప్తున్నా నా బంగారం అంతే అలా షోల్డర్ కొట్టి లోపల మా డైరెక్టర్ గారు చూడు అస్సలు తగ్గితే లేని సరిగా చూపి ఒక్క నిమిషం గారు చూసారు ఎంత చెక్కుతున్నారు ఇదే కాదు సినిమా కూడా ఇలాగే చెక్కుతున్నారు సుకుమార్ గారు ఒకసారి పైకి రావాలని కోరుకుంటాను ఇందాక నేను ఎక్కువ చెప్పను సినిమా గురించి ఏది ఏంటని మే చూడాలి బట్ ఎలా ఉన్నా మీకు నచ్చుద్ది కాబట్టి నా ఫ్యాన్స్ మరింత చెప్తున్నా ఎలా ఉన్నా మీకు నచ్చుద్ది కాబట్టి నా బంగారం ఈ సినిమా మాత్రం మీకు అంకితం బంగారం ఈ సినిమా మాత్రం మీకు అంకితం ఇందాక నుంచి డైరెక్టర్ డైరెక్టర్ గారు మాట్లాడినప్పుడు పుష్ప పుష్ప అన్నప్పుడు ఆయన ఏం మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు అని అన్న మేము అందరూ వెయిట్ చేస్తాం మీరు ఏమంటారో చెప్తారు ఒకటి And... అంటే okay,